ట్రస్మా జిల్లా అధ్యక్షుడు గాంధీజీ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు కూతురు కోడి శృతి పుట్టినరోజు సందర్భంగా చండూరులో గురువారం గాంధీజీ విద్యా సంస్థలు గాంధీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుపేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నిరుపేదల సమక్షంలో కేక్ కట్ చేసి తన కూతురుతో నిత్యావసర సరుకులను అందించారు. తదుపరి అందరికీ అన్నదానం చేసి వారితో కలిసి భోజనం చేశారు. అనంతరం వారు మాట్లాడారు.
రెండు సంవత్సరముల వరకు ప్రతి నెల ఇరవై మంది నిరుపేదలకు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల విలువ చేసే నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలనే లక్ష్యంతో ట్రస్మా జిల్లా అధ్యక్షులు గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు ఈ సంవత్సరం జనవరి నెల ఒకటో తేదీన ప్రారంభించిన గాంధీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుపేదలకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం గురువారం నాడు తన కూతురు కోడి శృతి పుట్టినరోజు సందర్భంగా స్థానిక గాంధీజీ విద్యా సంస్థల యందు ఆరవ నెల పంపిణీ చేయడం జరిగింది. నిరుపేదల సమక్షంలో కేక్ కట్ చేసి తన కూతుళ్లతో నిత్యావసర సరుకులను అందించారు. తదుపరి అందరికీ అన్నదానం చేసి వారితో కలిసి భోజనం చేశారు. నిరుపేద మహిళలందరూ కోడి శ్రీనివాసులు గారు ప్రతి నెల నిత్యావసర సరుకులను అందించడమే కాకుండా ఈ నెల తమ కూతురు పుట్టినరోజు వేడుకలను మాతో కలిసి జరుపుకోవడం మాకు ఆనందంగా ఉందని, వారి కుటుంబం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆశీర్వదించారు. ఈ సందర్భంగా గాంధీజీ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు మాట్లాడుతూ, జీవితంలో మా కుటుంబం సంపాదించిన సంపాదనలో కొంత శాతం నిరుపేద ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో మా కుటుంబ సభ్యులంతా ఆలోచించి తీసుకున్న నిర్ణయమని, భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు మా గాంధీజీ ఫౌండేషన్ తీసుకువస్తుందని తెలిపారు. నిరుపేదలకు చేసే సేవ దేవునికి చేసే సేవతో సమానమని అన్నారు. మనం పుట్టేటప్పుడు ఏమీ తీసుకురాలేదని, వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకుపోమని, ఉన్నంత వరకు మా కుటుంబం పేదలకు సేవ చేస్తూనే ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Doti Sujatha Venkatesh Yadav, Congress municipal అధ్యక్షులు అనంత చంద్రశేఖర్, గాంధీజీ ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి కోడి అరుణ, గాంధీజీ ఫౌండేషన్ సభ్యులు రావిరాల గణేష్, రావిరాల రమేష్, కోడి ప్రీతి, ఇరిగి వెంకటేశం, ప్రిన్సిపల్ సత్యనారాయణమూర్తి, ఏల చంద్రశేఖర్, ఋషిపాక యాదగిరి, బోడ విజయ్, గోపి తదితరులు పాల్గొన్నారు.
మామ ఏడ కూర్చుండు? తాత ఏడ కూర్చుండు?
వెనకాల
తెస్తుంది తెస్తుంది.
చంద్రకళ తొందరగా.
పెద్ద కెమెరా.
పెరుగా అమ్మమ్మ, పెరుగా మమ్మీ, పెరుగా.
లాస్ట్.
అదే నేను చూడలేదు. ఇటు వచ్చి ఒక అన్నం పెట్టినట్టు ఒకసారి.
వస్తుందా?
అది అనరా, అది కూడా నువ్వు రెండు ఒకసారి వస్తాయి. డాడీకి ఇచ్చి.
పైకి లేదు, పైకి.
నిన్న రాత్రి వాంతి రాలేదు.
నైట్
రాదు ఇక.
అంటే అది పొటాషియం దీనికి అంకుశం లేదన్నారు.
సార్, ఒకసారి చూడండి.